భగవద్గీత పారాయణానికి స్వాగతం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. మనము ఈరోజు ప్రథమోధ్యాయంలో అర్జున విషాద యోగంలో ఆరో శ్లోకాన్ని చదువుతూ దాని అర్థసహితంగా తెలుసుకుందాం. యుధామన్యుశ్చ విక్రాంత ఉత్తమౌజాశ్చ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయాశ్చ సర్వ ఏవ మహారథ. మనకు గత మూడు శ్లోకాలలో కూడా ఈ దుర్యోధనుడు ఏం చెప్తూ ఉన్నాడు అంటే, ద్రోణాచార్యుడి దగ్గరికి వెళ్ళిండు. సైన్యం చూడంగానే, పాండవుల సైన్యం చూడంగానే భయమేసేసింది. వేసి వెంటనే అక్కడ ద్రోణాచార్యుడు సైన్యాధ్యక్షుడు కాబట్టి అక్కడికి వెళ్ళిండు. భీష్ముడి దగ్గరికి వెళ్ళలే. ఎందుకు అంటే భీష్ముడు కురు రాజ్యాన్ని సంరక్షించడం కోసమే కదా ఆయన ఉన్నదే అందుకు. కాబట్టి ఆయనతోనే ఏం బాధ లేదు, ఎలాగూ పోరాడతాడు. కానీ ఈ ద్రోణాచార్యుడు ఉన్నాడు, ఈయనకి అందరు శిష్యులు కదా వాళ్ళందరూ అని చెప్తున్నాడు కదా. అందుకని ఈయనను ఉసిగొల్పాలి, ఈయనలో ఆ వ్యతిరేక భావాన్ని రేకెత్తించాలి అనే ఉత్సాహంతో ఆయన దగ్గర పోయి చెప్తున్నాడు, వాళ్ళందరూ నీ శిష్యులే, వాళ్ళందరూ అర్జునుడు భీముడు అందరికీ సమానమైన వీరులు అని ఒక్కొక్కళ్ళ గురించి చెప్తూ ఉన్నాడు. వాళ్ళ బంధుత్వాన్ని తెలియజేస్తూ ఉన్నాడు, వాళ్ళ గొప్పతనాన్ని చెప్తూ ఉన్నాడు. మరి ఇక్కడ ఏమంటున్నాడు, యుధామన్యుడు. ఈ యుధామన్యుడు ఎవరట అంటే అర్జునుని రథానికి ఎడమ వైపు ఉండి ఆ చక్రాన్ని, ఆ రథ చక్రాలను సంరక్షిస్తూ ఉంటాడు, అంటే రథం పడిపోకుండా. మరి ఉత్తమౌజుడేమో కుడివైపు ఉంటాడట, కుడివైపు ఉండి రథానికి రక్షిస్తూ ఉంటాడు. కాబట్టి ఈయన వీర్యవంతుడు, ఆయన శక్తివంతుడు అంతా, అంటే అర్జునుని రథాన్ని రక్షించే అంత శక్తిమంతులు వాళ్ళు. మరి ఇంకా అభిమన్యుడు సౌభద్ర సుభద్రకు కలిగిన పుత్రుడు, ఆయన మహావీరుడే కదా. మరి ఇంకా ద్రౌపది కుమారులు ఉన్నారు, ఉప పాండవులు ఐదుగురు, ఐదుగురు పాండవులకు ఐదుగురు పుట్టారు కాబట్టి వాళ్ళు ఉప పాండవులు. వీళ్ళందరూ కూడా భీమార్జునులతో సమానంగా వీరులు, అందరూ అలాంటి యుద్ధం చేయగలే నేర్పు కలిగిన వాళ్ళు అని ద్రోణాచార్యుడికి చెప్తూ చూస్తూ ఉన్నాడు. అప్పుడు ఏమనిపిస్తుందండి ఎవరికైనా ఇట్లా చెప్తే? మరి నీకు ముందు తెలుసు కదా వీళ్ళందరూ శిష్యులు, నాకు సమానంగా ఉండే వీరాది వీరులు అని రాయబారానికి వచ్చినప్పుడు సంధి చేసుకుంటే అయిపోయేది కదా. మరి వాళ్ళు ఏదో ఐదు ఊర్లు అడిగిండ్రు, ఇచ్చేస్తే అయిపోయేది కదా.
కానీ యుద్ధం చేద్దాము అని ముందుకొచ్చి ఇప్పుడు వాళ్ళకు ఆ బలం ఉంది, వీళ్ళకి ఈ బలం ఉంది, వీళ్ళకి అది ఉంది ఇది ఉంది అని ఇప్పుడు చెప్తే ఏం లాభం అంటారు కదా ఎవరైనా కానీ. మరి ఇప్పుడు ఈ ద్రోణాచార్యుడు మరి ఏం చెప్తాడు అనేది మనకు మళ్ళీ వచ్చే శ్లోకంలో తెలుస్తుంది. ఇంతవరకు మనము వీళ్ళకి శక్తి ఉన్నది, ఎక్కువ సైన్యం ఉన్నప్పటికీ వీళ్ళకి అనుకూలంగా లేదు. పాండవులకేమో అనుకూలంగా ఉన్నది. ఎందుకున్నది అంటే వాళ్ళు ధర్మాన్ని ఆచరిస్తూ ఉన్నారు కాబట్టి, ధర్మంగా ఉన్నారు కాబట్టి వాళ్లకు నిజమైన బంధువులు, మిత్రులు, నిజంగా ధర్మాన్ని ఆచరించే వాళ్ళే వాళ్ళతో చేరిండ్రు. కాబట్టి ఎప్పుడైనా ధర్మమే సత్యము, సత్యమే ధర్మము. ధర్మాగా ఉన్న వాళ్ళకే, సత్యంగా ఉన్న వాళ్ళే విజయాన్ని పొందుతారు. అది మనం తెలుసుకోవాలి. పై పై మాటలు అది అది చేస్తాం ఇది చేస్తాం ఏదో అది ఇది అని చెప్పే వాళ్ళ మాటలు నమ్మకూడదు. ఇప్పుడు బెట్టింగ్ యాప్లు అవి ఇవి మనం చూసేవన్నీ అట్లాంటివే కదా. మొన్న మహేష్ బాబును కూడా వాళ్ళు ఇరుక్కుపోయిండు పాపం. ఎందుకు? అడ్వర్టైజ్మెంట్లు, డబ్బుల కోసం అడ్వర్టైజ్మెంట్లు ఇస్తే ఎంతమంది మోసపోయిండ్రు, ఎన్ని కోట్లు నష్టమైంది. ఇప్పుడు ఆ పాపం ఎవరికి చెప్పండి? కాబట్టి ఏ స్థాయిలో అయినా సరే మనం చిన్న ఉద్యోగం చేస్తున్నా మనం చేసే చోట మనము ధర్మపక్షాన ఉన్నప్పుడు మనకెప్పుడు సురక్షితంగా ఉంటాం. క్షణకాలంలో అప్పటిదప్పుడు ఏవైనా లాభాలు కలుగుతుండొచ్చు. దొడిదారిన అధర్మంగా ఎవరితోనైనా ఉంటే సపోర్ట్ చేస్తే మీకు ప్రమోషన్ ఇస్తామో ఏదో చేస్తామో అని మనం మభ్యపెట్టి పని చేయించుకొని దొంగ పని చేయించారనుకోండి, చేసేస్తాం. కానీ అది క్షణికమే, ఎప్పుడూ భయమే ఉంటుంది. ఏదో ఒక రోజు మళ్ళీ ఏదో స్కామ్లో బయటకు వచ్చేస్తుంది, దానివల్ల ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి మనము సత్యము ధర్మం ఎక్కడ ఉంటే దాన్ని అంటుకొని ఉండడం అనేది మంచి పద్ధతి అని తెలుసుకోవాలన్నమాట. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.